చెంగిచెర్లలో మొన్న హోలీ రోజు, హోలీ కంటే ముందు రోజు వాళ్ళ సాంప్రదాయబద్ధంగా అమ్మవారిని తలుస్తూ ఇలా కార్యక్రమం నిర్వహించుకున్న సందర్భంలో కొంతమంది రేషన్ కార్డులు ఉండయి, ఆధార్ కార్డులు ఉండయి, వాళ్ళు ఏ దేశము ఏ రాష్ట్రము ఎవ్వరు తెలియదు. మూకుమ్మడిగా ఏకదాటిగా దాదాపు 300 నుంచి 500 మంది వచ్చి ఇక్కడ ఈ పేద ప్రజల మీద దాడి చేయడం, దాదాపు 30 సంవత్సరాలు ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళ మీద దాడులు చేయడం, రాళ్లతో కొట్టడం, వాళ్ళకి హెడ్ ఇంజురీస్ అయినాయి, ప్రెగ్నెన్సీ లేడీ చాలా విచక్షణాయుతంగా దాడి చేయడము, అసభ్యంగా వ్యవహరించడము. దాని తర్వాత చేసిన పోలీస్ అధికారులు కూడా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయాలన్నా వీళ్ళ మీద లాఠీ చార్జ్ చేసి వీళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయడం. పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఇలా ఆ అమ్మాయిలను తీసుకుపోయి ఏ విధంగా వ్యవహరించారో చెప్పారు. ఇప్పుడు మీకు చెప్పారు. ప్రెగ్నెన్సీ లేడీ, ఒక లేడీ అనీషా అనేటువంటి లేడీ 80% కాలిపోయింది అంతకుముందు. ఆమె చిన్న బాబు ఉన్నాడు, అబ్బాయి చిన్న పసిబాబు ఉన్నాడు, ఆయన తీసుకుపోయి రిమాండ్ చేసారు. ఇలా వచ్చి దాడులు చేసింది వాళ్ళు, వీళ్ళ ప్లేస్కి వచ్చి మారునాయుధతో కొట్టింది వాళ్ళు, పోలీసులు లాఠీచార్జ్ చేసింది వీళ్ళ మీద. తిరిగి 307 అంటే వాళ్ళ మీద పెట్టాలి కేసులు, వీళ్ళు తప్పు ఎవరు చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టాలి, ఎవరు తప్పు చేసినా కేసులు పెట్టాలి. తప్పు వాళ్ళు చేసి వీళ్ళ ప్లేస్ దాడి చేస్తే ఇవాళ వీళ్ళ మీద 307 వాళ్ళ మీద 307 పెట్టించి ఒక ఇద్దరు లేడీస్ను ముగ్గురు పట్టుకపోయి రిమాండ్ చేసారు నిన్న. ఇలా సెక్యూరిటీ ఇస్తలేరు, వాళ్ళకి సెక్యూరిటీ ఇచ్చారు. వాళ్ళ వీళ్ళని పట్టుకపోయి అర్ధరాత్రి పట్టుకపోయి పోలీస్ స్టేషన్లో సిఐ గోవింద్ రెడ్డి గారు, ఎస్ఐ అనిల్ గారు వాళ్ళే ఫోటో చూపెట్టారు. ఇప్పుడు ఎట్లా కొట్టినారు వాళ్ళు అట్లా కొడుతున్నారు, వాళ్ళు లేడీస్ కొడుతున్నారు, అమ్మాయిలను కొడుతున్నారు. ఈడ వాళ్ళ స్లాటర్ హౌస్ పెద్ద మాఫియా అది. పోలీసులు కొంతమంది అధికారులు కుమ్మక్కై అక్కడ జరిగే మాఫియా దొంగతనాలు బయటకు రాకుండా ఉండడానికి ఇక్కడ ఎవరిని రాకుండా కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నీ మీడియాను కూడా రానియలేదు నిన్నటి వరకు. ఇక్కడ జరిగే విషయం బయటకు తెలుస్తలేదు. కాబట్టి ఏ పార్టీ రాలేదు ఇంతవరకు. మేము వచ్చి మాట్లాడితే మమ్మల్ని మతతత్వవాదులు అంటారు. వాళ్ళు రారు. ప్రభుత్వం పట్టించుకుంటే మేము ఎందుకు వస్తాం? ప్రభుత్వం పట్టించుకుంటే పోలీస్ అధికారులు నిష్పక్షపాతంగా వివరిస్తే మేము ఎందుకు వస్తాం? తెలంగాణలో ఏం జరుగుతుంది? వాళ్ళ congress party మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చింది. ఆ రోజే డైరెక్ట్ మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చింది, ఇండైరెక్ట్ హిందూ డిక్లరేషన్ ఇచ్చింది. మేము మైనార్టీలో కొమ్ము కాస్తాం, హిందువులు మీ బతుకు మీరు బతకండి అని వదిలిపెట్టింది, గాలి వదిలిపెట్టింది హిందువుల ప్రాణాలు. మరి ప్రజలు వాళ్ళకు ఓట్లేసారు. ఇవాళ ఇలా ఏ పార్టీ వచ్చిందండి? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వచ్చిందా? congress party వచ్చిందా? కమ్యూనిస్ట్ పార్టీ వచ్చిందా? హిందువులు ఇబ్బంది పడితే భరించామంటే భరించాం, హిందువులు ప్రాణాలతో బతకద్దు అంటే బతకద్దు, మీరు ఇస్తాం మేము దానికి ఏం లేము. మేము మరి రాజకీయాల కోసం మాడతలేము, ఇవాళ ఆవేదనతో మాడతారు. ఇవాళ మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చినప్పుడే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హిందూ సమాజం స్పందిస్తే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇవాళ అనేక మంది కార్యకర్తలకు లాఠీచార్జ్ దెబ్బలు తగినాయి, మహిళా కార్యకర్తలు దెబ్బలు జరిగినాయి. ఇగో దెబ్బలు చూడండి, బ్లడ్ బ్లీడింగ్, కాళ్ళు చేతులు విరిగినాయి. ఇవాళ ఇంత ఘోరమా అండి? నిజాం రజాకారుల కాలంలో నగ్నంగా బతుకమ్మ ఆడించారు. ఇవాళ రాముని పాట పెట్టుకొని హోలీ పండుగ చేసుకుంటే దాడులు చేస్తారని ఇప్పుడు congress party ప్రభుత్వం చూపెట్టింది వాళ్ళు. కాబట్టి వెంటనే వీళ్ళ మీద పెట్టిన పేదోళ్ళు వాళ్ళు వీళ్ళ మీద పెట్టినటువంటి నాన్ బెయిలబుల్ కేసులు తీసేయాలి, వీళ్ళకు రక్షణ కల్పించాలి. ఎవరైతే అనుమతి లేకుండా ఇక్కడ మాఫియా దందా చేస్తారో అది వెంటనే ఆపేయాలి ప్రభుత్వం. ఈ బాబు వీళ్ళ అమ్మ లోపల ఉన్నది, వీళ్ళమ్మ లోపల ఉన్నది. కాబట్టి దయచేసి ప్రభుత్వం అన్ని వర్గాలను సమానం చూడాలి. మేము మాకే కొమ్ము కాయమని అంటలే, మేము కొమ్ము కూడా
नहीं संजय जी, एक चीज है और के लोग हैं और कौन है ये लोग?
అమ్మ వాళ్ళు कहाँ से आया पता नहीं, आधार कार्ड नहीं उसके पास, आधार कार्ड नहीं, రేషన్ కార్డ్ नहीं, ప్లస్ వాళ్ళ వేషధారణ కూడా అలాగ ఉంటుంది. వాళ్ళు ఎంత వేధిస్తారు వీళ్ళంటే గోడల మీద అమ్మాయిల నెంబర్లు రాస్తారు. వాళ్ళు వేరే పేర్లు రాసి 300-500 రూపీస్ అని రాస్తారు. ఇది ఎంతమంది తెలుసు ఇది? కాబట్టి దయచేసి ఇది చెప్పరాదు. ఇంకా వాళ్ళు చెప్పేది చాలా ఉన్నాయి విషయాలు. ఇంత దారుణం జరుగుతున్నా కూడా మీడియా కూడా నిన్న మొన్న మీడియా చూపెట్టలే. మీడియాకు శాంతి భద్రత సమస్య వస్తుంది. హిందువుల మీద దాడి జరిగితే మీడియాకు శాంతి. రిక్వెస్ట్, మీడియాను విమర్శిస్తలేను, రిక్వెస్ట్ చేస్తున్నా. ఇటువంటి జరిగినప్పుడు మీడియా చూపెడితే ప్రభుత్వము అన్ని వర్గాలను సమానంగా చూస్తుంది. మీడియా చూపట్టకపోయేసరికి ప్రభుత్వం ఒక వర్గాన్ని కొమ్ముగాస్తుంది ఓట్ల కోసం, ఇంకో వర్గాన్ని హిందువులు అనదొక్కుతుంది. కానీ పర్సనల్ రిక్వెస్ట్ చేస్తున్నా, వాస్తవ విషయాలు మీరు చూపెట్టే ప్రయత్నం చేయండి. పేదోళ్ళని కాపాడాలని కూడా కోరుతాను.